శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, శనివారం, 23 మార్చ్ 2024, త్రయోదశి ఉదయం 7:17 వరకు. పుబ్బ నక్షత్రం పూర్తిగా ఉన్నది. వర్జం మధ్యాహ్నం 1:29 నుండి 3:15 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:18 నుండి 7:55 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. శుభ సమయం ఉదయం 8 గంటల నుండి 8:30 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. ఈరోజు నవగ్రహ స్తోత్రాన్ని చదివి నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తులతో శనీశ్వర గ్రహం దగ్గర దీపారాధన చేయండి. సుందరాకాండ పారాయణ చేయండి. మేషరాశి. రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారంలో అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి ఉద్యోగాల పరంగా చెప్పుకోదగిన ఒడిదొడుకులేవి ఏర్పడవు. వాహన సౌఖ్యం పొందుతారు. వృషభ రాశి. విదేశీ ప్రయత్నాలు అనుకూల దిశలో పయనిస్తాయి. దూర ప్రాంతాలలో ఉన్న బంధువులతో ఫోన్ సంభాషణలు సాగిస్తారు. రొటీన్ సంతకాల విషయంలో ప్రత్యేక శ్రద్ధ కనబరచడం చెప్పదగిన సూచన. మిథున రాశి. శుభకార్యాల ప్రయత్నాలు సానుకూల పడతాయి. ఈమెయిల్స్ ద్వారా లేక ఫోన్ సంభాషణల ద్వారా మీకు ఉపకరించే సమాచారం అందుకుంటారు. అకౌంట్స్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తారు. కర్కాటక రాశి. విదేశీయానాలు చేయాలనే ఆలోచనలు బలపడతాయి. ఎవరి మాటలు లెక్క చేయకుండా ధర్మబద్ధంగా మీ బాధ్యతలను నిర్వహిస్తారు. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. సింహరాశి. అతి కష్టం మీద చేపట్టిన కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ఆస్తి తాలూకు వివాదాలు సాధ్యమైనంత తొందరగా పరిష్కారం చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. కన్యా రాశి. భూ వివాదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి. ఒక నూతన పథకమునకు మీరు వేసుకున్న ప్రణాళిక అనుకూల దిశలో పయనిస్తుంది. ఉద్యోగానికై చేసే దరఖాస్తులు లభిస్తాయి.
తులారాశి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఎవరి జోలికి పోకుండా మీ పని మీరు చేసుకుపోవడం ఉత్తమం. ఉద్దేశపూర్వకంగానే స్పెక్యులేషన్కు దూరంగా ఉంటారు. వృశ్చిక రాశి. సంఘంలో గౌరవం పెరుగుతుంది. కీలక విషయాలలో వాయిదాలు వేయకుండా వెనువెంటనే నిర్ణయాలు తీసుకుంటే లాభపడగలుగుతారు. పెద్ద పెద్ద వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ధనస్సు రాశి. రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. నిర్మాణాత్మక పనులలో అభివృద్ధి కనబరచగలుగుతారు. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. మకర రాశి. చేపట్టిన నూతన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు. కుటుంబ వ్యవహారాలు కొంత చికాకు కలిగిస్తాయి. విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృత్తిలో వృద్ధి ఉంటుంది. కుంభరాశి. దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని నూతన అంశాలను పరిగణనలోకి తీసుకుంటారు. అయితే మీ ఆలోచనలలో స్పష్టత లోపిస్తుంది. బాధ్యతల వైపు దృష్టిని మళ్లిస్తారు. మీనరాశి. కుటుంబంలోని సర్దుబాట్లను వెనువెంటనే చేయాలని నిర్ణయించుకుంటారు. విదేశాలలోని మీ ఆప్తుల నుండి ఊరట కలిగించే వార్తలు వింటారు. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు పాటించండి.